నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కలయికలో ఇదివరకు వచ్చిన చిత్రాలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అవడమే కాకుండా బ్లాక్ బాస్టర్ విజయాన్ని సొంతం చేసుకొని ఇక బాక్స్ ఆఫీస్ పైన దండయాత్ర కూడా చేయడం జరిగింది. అయితే ఈ మేరకు తాజాగా అఖండ టూ చిత్రానికి సంబంధించిన ప్రమోషన్లో భాగంగా ఇప్పటికే విడుదలైన సాంగ్స్ కానీ అదేవిధంగా టీజర్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉండడం జరిగింది. అయితే తాజాగా నవంబర్ ఇరవై ఒకటిన అఖండ టూ ట్రైలర్ను విడుదల చేశారు మేకర్స్. మరి కర్ణాటక రాష్ట్రంలోని చింతామణిలో జరిగిన ఈ యొక్క కార్యక్రమానికి కరునాడ చక్రవర్తి కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ గారు చీఫ్ గెస్ట్ గా హాజరవడం జరిగింది. ఇక అఖండ టూ ట్రైలర్ విషయానికి వస్తే దాదాపు రెండు గంటల నలభై ఒక్క నిమిషాల రెండు నిమిషాల నలభై ఒక్క సెకండ్ గల నిడివిగల ఉన్న ఈ యొక్క తాండవం ట్రైలర్లో బాలయ్య విశ్వరూపం ప్రదర్శించారు. ముందుగా ఓ గుహలాంటి ప్లేస్లో తలుపులు ఓపెన్ అయి కష్టం వస్తే దేవుడు వస్తాడని నమ్మే జనానికి కష్టం వచ్చినా దేవుడు రాడు అని నమ్మించాలి. అలా వాళ్ళు నమ్మిన రోజు భారతదేశం తునా తునకలైపోతుందనే డైలాగ్తో ట్రైలర్ స్టార్ట్ అవుతూ ఉంది. ఆ తర్వాత కుంభమేళ గురించి చెబుతూ ఉండగా విలన్ పాత్రలో ఆది పినిశెట్టిని రివీల్ చేస్తారు. ఎనిమిది కంఠాలు తెగాలి, రక్తం చిందాలి అని ఆది చెబుతాడు. ఆ వెంటనే సాఫ్ట్ క్యారెక్టర్లో ఉన్న బాలయ్యను చూపిస్తారు. ఏదో ఒక రోజున వాడొచ్చి కొరి పెడతాడని ఈ కట్టె మట్టిలో కలిసిపోతుందని ఓ పెద్దావిడ చెబుతూ ఉండగా ఫ్యామిలీ అంతా కన్నీరు పెడతారు. అనంతరం మంచు కొండల్లో ఓ యువతని కొందరు వెంటాడుతూ అఖండ ఎంట్రీని చూపిస్తూ ఉంటారు. ఈ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా నీకు అక్కడ కనిపించేది మతం, ఈ దేశంలో ఎటు చూసినా నీకు కనిపించేది ధర్మం, సనాతన ధర్మం అంటూ బాలయ్య చెప్పే డైలాగ్ ఊచకోత కోపించిందనే చెప్పాలి. దైవం జోలికి వస్తే మేము ఖండిస్తాం, మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ స్ట్రైక్ అంటూ మిషన్ గన్ను త్రిశూలంతో ఆపరేట్ చేస్తూ బాలయ్య విశ్వరూపం చూపించడం జరిగింది. ఈ యొక్క ట్రైలర్ని ఇక కొద్ది క్షణాల క్రితం జూనియర్ ఎన్టీఆర్ కూడా వీక్షించడం జరిగిందంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక తన బాబాయ్ అఖండ టూ ట్రైలర్ను చూస్తున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారికి సంబంధించిన విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఎన్టీఆర్ గారు ఆ యొక్క ట్రైలర్ చూడడమే కాకుండా కొన్ని సీన్లలో గూస్ బంప్స్ వచ్చినట్టుగా కనిపించాయి అంటూ చెప్పినట్టుగా సోషల్ మీడియాలో వార్తలు వైరల్.